స్వాగతం మెగాస్టార్ చిరంజీవి సినిమాలతోనే కాకుండా పలుసేవ కార్యక్రమాల ద్వారా ప్రజలు అందరివాడు అయ్యారని ఎంపీ హరీష్ మాధూర్ ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు కోనసీమ జిల్లా ఉప్పల గుప్తం మండలం గొల్లవెల్లి గ్రామం భీమేశ్వర ఆడిటోరియం నందు చిరంజీవి యువత మరియు కడియం సంధి పాదఫంలో ఘనంగా నిర్వహించారు చిరంజీవి పుట్టినరోజు వేడుకలకు ఎంపీ హరీష్ మాధూర్ ఎమ్మెల్యే ఐతాబత్తులు ఆనందరావు జనసేన నియోజకవర్గ నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొని కట్ చేసి అభిమానులకు అందజేశారు ఈ కార్యక్రమంలో ఎన్టీఏ కుటుంబ నాయకులు జనసేన నాయకులు చిరంజీవి అభిమాను Applausi Applausi మనం అట్లాంటి దయచేసి మనందరూ కూడా వచ్చిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు కూడా అందుకే చిరంజీవి గారు ఆదర్శవంతులు ఎలాంటి వివాదాలని ఆయన వివాదాలు ఉండ అందరినీ కలుపుకెళ్ళడంలో ఆపేయ తొందరగా చూపించడంలో ఆయన అందరికంటే ముందుండే వ్యక్తి ఆయన జీవితంలో ఇంత ఆయన సాధించి సాధించి చూసుకుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ सिंध జై చిరంజీవా జై చిరంజీవాట

करते हैं तो ला कडेन भागत आहे का काय काहीतरी सांगतो मी तुम्हाला तयार आहे मध्ये నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని ఆయన ఒక మహాశక్తి కాబట్టి గొప్ప వ్యక్తులు కాబట్టి ఒక నిరాబరుడు నిస్వార్థపరుడు త్యాగశీలు కాబట్టి ఈ రోజు నన్ను నేను అదే కాదు ఆయన యొక్క కుమారుడైనటువంటి రామచంద్రన్ కూడా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అనేక అద్భుతాలు చేయగలిగే ఒక గొప్ప వ్యక్తి అందుకే ఈ రోజు ఒక శాసన పద్మ విభూషణ్ తెలుగు సినీ చరిత్రలో వెలువంచుతున్నటువంటి గొప్ప నాయకులు హీరో చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరఫున ఇక్కడ ఉన్న ప్రజల తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్ళు శక్తినిచ్చి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చి వందేళ్ళు వరకు హీరోగానే సినిమాలు చేసే శక్తినివ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి సందర్భంగా ఆయన పట్ల ప్రజల్లో ఉన్న భావన కానీ మా అభిప్రాయంగా ఏంటంటే ఎదిగే కొద్దీ ఒదుగుండాలనే తత్వాన్ని కష్టపడి పైకి రావాలనే తత్వాన్ని ఆదర్శవంతంగా జీవితం ఉండే తత్వాన్ని రోజు ఆయన గడిపిన మాకు సిద్ధం కాబట్టి చిరంజీవి గారంటే ఎదిగే కొద్దీ ఒదుగుండే తత్వానికి నిదర్శనమని తెలియజేసుకుంటూ పుస్తకానికి ఒక ఆయన ఒక నిదర్శనం తెలియజేసుకుంటూ సర్ధించుకుంటున్నాను ఈరోజు మెగాస్టార్ పద్మవి మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకల సందర్భంగా అమరావతి నియోజకవర్గం ఉప్రభుత్వ మండలంలో శ్రీ భీమేశ్వర ఆధ్యూరంలో మా జన సైనికులు అదే విధంగా అమరాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మెగాస్టార్ గారి జన్మదిన వేడుకలు చాలా అంకాంగ వైభవంగా అదే విధంగా బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి బ్లడ్ క్యాంప్ అనేది ప్రతి ఒక్కరు రక్తదానం చేయడం జరుగుతుంది రక్తదానంతో పాటు వీళ్ళు ప్రాణదాతలు కూడా కావు అవుతున్నారు అదే విధంగా చిరంజీవి గారు అంటే ఒక సీనియర్ సీనియర్ సినీ కాకుండా ఎన్నో విధాలుగా ఆర్థిక సహాయాలు చేశారు ఏదైనా సైకినాలు కానీ ఏదైనా ఫ్లడ్లు వచ్చినా కానీ తన వంతు ప్రతి రూపాయి కూడా ప్రజలకు దానం చేసి ప్రతి దాంట్లో కూడా ముందుండే వ్యక్తి ఏకైక వ్యక్తి సినీ చలనచరిత్రలో ఏకైక రాజు మహారాజు చిరంజీవి గారు ఈ రోజు ఆయన జన్మదిన వేడుక జయపురం చాలా ఆనందంగా ఉంది జై జనసేన జై చిరంజీవ జై చిరంజీవ ఈ రోజు శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుక సందర్భంగా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగొత్తం మండలం గొల్లవెల్లి భీమేశ్వర ఆడిటోరియంలో మరి ఈ రోజు అరవై తొమ్మిదో దినోత్సవం మరి శ్రీ చిరంజీవి గారి మేము అందరం కూడా నిర్వహించుకోవడం జరిగింది చిరంజీవి గారు అంటే అందరికీ ఒకటే గుర్తొస్తుంది సేవ సేవా కార్యక్రమం చేయడంలో ఉండే వ్యక్తి ముందుండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ చిరంజీవి గారు మరి ఆయన జన్మదిన పురస్కరించుకోవడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది చిరంజీవి యువత ఉపలవ మండలం తరఫున మరి కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయడానికి ఇక్కడ ముందుకు వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ అదేవిధంగా నాయకులకి మెగా అభిమానులకి మరీ ముఖ్యంగా నిరంతర సేవా కార్యక్రమాల్లో పాల్గొనే మెగా అభిమానులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అందరికి సహకారాన్ని ఇచ్చి మరీ ముఖ్యంగా ఇక్కడ రక్తం ఇవ్వడానికి ముందుకు వచ్చిన రక్తదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ ఎంతో మంది ప్రాణాలను కాపాడుతున్నారు వారందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మెగాస్టార్ చిరంజీవి గారు అంటే కరోనా సమయంలోనే కాదు దేశ వ్యాప్తంగా గానీ రాష్ట్ర వ్యాప్తంగా గానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేనున్నానంటూ మెగా కుటుంబం అంతా కూడా ఎప్పుడూ ముందుండి వారు వంతుగా ఆర్థిక సాయం గాని అదే విధంగా కరోనా సమయంలో గానీ నిపత్తుల్లో కాని ఆక్సిజన్ సిలిండర్లలో గాని రక్త వరదలో గాని నేత్ర దానంలో కానీ ప్రతి కార్యక్రమంలోని ముందుండే కుటుంబం మెగాస్టార్ కుటుంబం మరి మెగాస్టార్ చిరంజీవి గారు మరి ఆయన పుట్టినరోజు ఈ రోజు చేసుకోవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది మరి మాకు ఈ కార్యక్రమానికి సంతోషందరూ వచ్చినట్టు వాళ్ళందరూ కూడా తక్కువ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చిరంజీవా జై చిరంజీవా జై చిరంజీవా